ఫ్రిడ్జ్లో ఉంది. ఇది మనకి మే నుండి స్టార్ట్ అవుతుంది కదండి అసలైతే క్రాపు. మనకు ఇప్పుడే ఏప్రిల్లోనే స్టార్ట్ అయింది చూసారా పూత. ఇదిగోండి పూత వచ్చింది. ఇది ఫస్ట్ వచ్చిందండి పువ్వు. దాని తర్వాత ఇక్కడ ఒకటి వచ్చింది చూసారా, అదిగోండి ఇంకా వస్తున్నాయి. ఇలాగా రావడానికి మనం బలమైన ఫుడ్ ఇవ్వాలండి ఇప్పుడే. ఇప్పుడు బాగా మంచి ఎరువులు వేస్తే ఎక్కువ చెట్టు నిండా పువ్వు వచ్చి ఎక్కువ కాయలు వస్తాయి ఉండట, క్రాప్ ఎక్కువ వస్తుంది. చూసారా డ్రాగన్ ఫ్రూట్ మొక్క మొదలు పువ్వు మొదలైపోయినాయి అప్పుడే. మనకి ఈ చెట్టు బాగా కాస్తుందండి. ఈ మొక్క మాత్రం మూడు సంవత్సరాల నుండి ఫ్రిడ్జ్లో అదే వేసాం కదా, మూడు సంవత్సరాల నుండి బాగా కాస్తుందండి. ట్రిప్పుకి ఇరవై పదిహేను అలా కాస్తాయండి. ఈ చెట్టు బాగా కాస్తుందండి. ఇప్పుడే మొదలైంది క్రాపు. ఇప్పుడు బలమైన జీవన ఎరువులు వేస్తానండి. అవేంటో వీడియోలో చూ.